ఈ క్విజ్లో పాల్గొని మీ పరిజ్ఞానాన్ని పరీక్షించుకోండి. అబ్రహాము సంతానము ఎంతమంది? Option A 1, option B 4, option C 8, option D 6. Abraham సంతానము 8 మంది. ఈ క్రింది వానిలో నోవాహు కుమారులు కాని వారు ఎవరు? Option A Ham, option B Ham, option C యాపేతు, option D యోసేపు.
అది సోము.
యోసేపు. అబ్రహామునకు రొట్టె ద్రాక్షారసము ఇచ్చిన యాజకుడు ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి మెల్కీసెదెకు, ఆప్షన్ డి సమూయేలు. ఆప్షన్ సి మెల్కీసెదెకు. సంసోను పూనిన దీక్ష ఏమిటి? ఆప్షన్ ఏ లేవియ దీక్ష, ఆప్షన్ బి యాజక దీక్ష, ఆప్షన్ సి నాజీరు దీక్ష, ఆప్షన్ డి ప్రవక్త దీక్ష. నాజీరు దీక్ష. మందసం నిర్మించుటకు వాడిన కలప ఏది? ఆప్షన్ ఏ తుమ్మ కలప, ఆప్షన్ బి సాల్ కలప, option C rosewood, option D satin కలప. ఆప్షన్ ఏ తుమ్మ కలప. అహరోను మరణించిన కొండ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ నెబో కొండ, ఆప్షన్ బి హోరు కొండ, ఆప్షన్ సి సీనాయి కొండ, ఆప్షన్ డి కర్మేలు కొండ. ఆప్షన్ ఏ నెబో కొండ. క్రింది వానిలో కనాను దేశమును వేగి చూడ వెళ్ళిన వారు ఎవరు? Option A Moshe, option B Eleazar, option C Caleb, option D అహరోను. ఆప్షన్ సి కాలేబు. మోషే ద్వారా దేవుడు పంపిన ఆజ్ఞలు ఎన్ని? ఆప్షన్ ఏ 5, option B 10, option C 12, option D 20. Option B 10.
సొలొమోను తల్లి పేరు ఏమిటి? Option A Bathsheba, option B Miriam, option C Rahel, option D Hannah. Option A Bathsheba. సైన్యంలో 100 మంది సైనికుల అధిపతిని ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ అధిపతి, ఆప్షన్ బి శతాధిపతి, ఆప్షన్ సి రాజదూత, ఆప్షన్ డి రక్షకుడు. ఆప్షన్ బి శతాధిపతి.